భక్తితో మొక్కి ఆనందంతో ఎలుకని ఎక్కి ఇంట బయట పూజలు పొందగా ఈశ్వరపుత్రుడు వచ్చిండు. గంగం గణపతి గంగం గణపతి గంగం గణపతే నమః. ఉండ్రాళ్ళు సిద్ధం చేద్దాం, ఊరందరినీ ఆహ్వానిద్దాం, ఋషులు మునులు సంతసించగా ఎదలో గణపతి పూజలు చేద్దాం. గంగం గణపతి గంగం గణపతి గంగం గణపతే నమః. ఏనుగు తలతో వచ్చిండు, ఐశ్వర్యం మనకిచ్చిండు, ఒంటికాలితో నాట్యం చేస్తూ ఓహో గణేశ రారాయనగా ఔరాయంటూ చూడంగా అంబ పార్వతితో వచ్చిండు, అహంకారమని చేసిండు. గంగం గణపతి గంగం గణపతి గంగం గణపతే నమః. కడుపార పాయసమే తాగి ఖర్జూర పండ్లను మెచ్చిండు, గడ్డి పరక ఉంచి గుంజీలు తీస్తే ఘనంగా దీవెనలిచ్చిండు, జ్ఞానమందరికీ ఇచ్చిండు. చవితి నుండి 9 రాత్రులు ఛత్రం ఎత్తి పూజలు చేస్తే జన్మ జన్మల పుణ్యఫలంతో జంకారంతో గానం చేద్దాం. టక్కరిగాళ్ళను మట్టుబెట్టి టం టమ్మని గంటలు మోగిద్దాం, డప్పుల చప్పుడు ఆగకుండా డమ్ డమ్మని బాజా మోగిద్దాం, రణమును గెలుపును సాధిద్దాం. తమ్ముళ్ళు చెల్లెళ్ళు తకిట తకిటమని నాట్యం చేస్తే దండాల దండలు వేద్దాం, ధర్మాన్నే కాపాడుకుందాం. నచ్చి మెచ్చిన గణపయ్య పరుగు పరుగున వచ్చనయ్య, ఫలములు మెండుగా ఇచ్చెనయ్య, బండెక్కించి ఊరేగిస్తే భవబంధాలు తొలగెనయ్య. మనసారా గణపతిని వేడంగా యమబాధలు బాపెను చూడంగా రమ్మని గొంతెత్తి పాడరా లంబోదర లకుమికర. గంగం గణపతి గంగం గణపతి గంగం గణపతే నమః. గంగం గణపతి గంగం గణపతి గంగం గణపతే నమః. గంగం గణపతి గంగం గణపతి గంగం గణపతే నమః.